చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని నేనున్నాననీ నీకేం కాదని నిన్నటి రాతని మార్చేస్తానని చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని వాటమితో గెలుపే చెప్పెను నేనున్నానని నేనున్నాననీ నీకేం కాదని నిన్నటి రాతని మార్చేస్తానని తగిలేరాళ్లను పునాది చేసి ఎదగాలని తరిమే వాళ్లను హితులుగా మలచి తలచి ముందుకెళ్ళాలని తగిలే రాళ్లను పునాది చేసి ఎదగాలని తరిమే వాళ్లను హితులుగా తలచి ముందుకెళ్ళాలని కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని కాల్చే నిప్పుని ప్రమిదగమలచి కాంతి పంచాలని గుండెతో ధైర్యం చెప్పెను చూపుతో మార్గం చెప్పెను అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని నేనున్నానని నీకేం కాదని నిన్నటి రాతని మార్చేస్తానని చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని నేనున్నానని నీకేం కాదని నిన్నటి రాతనీ మార్చేస్తానని